ఏజెంట్లు ఇందాక నేను చూస్తా ఉన్నా, మాకు ఇన్సూరెన్స్ కావాలి కోటి రూపాయలది అనగానే గట్టిగా చప్పట్లు కొట్టిండ్రు. కొట్టిండ్రా లేదా? ఎందుకు కొట్టిండ్రు? ఎందుకు కొడతారంటే ఎవరి బాధ అయినా ఒకటే, నాకేమన్నా అయితే దబ్బన సడన్గా నాకు కరోనానో లేకపోతే నాకు మళ్ళీ ఏదైనా మాయ రోగమో గుండెపోటు వచ్చి నేను డామ్ అంటే నా కుటుంబం పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది, నా భార్య పరిస్థితి ఏంది, నా మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇది మీ ఒక్కరి బాధనే కాదు, అందరి బాధ అదే. ఎందుకు చెప్తున్నా ఇదంటే, ఒక సామాన్య రైతు రెండు వేల పద్నాలుగు ముందు నారాయణ ఖేడ్లోనో ఆదిలాబాద్లోనో ఏజెంట్లు ఇందాక నేను చూస్తా ఉన్నా, మాకు ఇన్సూరెన్స్ కావాలి కోటి రూపాయలది అనగానే గట్టిగా చప్పట్లు కొట్టిండ్రు. కొట్టిండ్రా లేదా? ఎందుకు కొట్టిండ్రు? ఎందుకు కొడతారంటే ఎవరి బాధ అయినా ఒకటే, నాకేమన్నా అయితే దబ్బన సడన్గా నాకు కరోనానో లేకపోతే నాకు మళ్ళీ ఏదైనా మాయ రోగమో గుండెపోటు వచ్చి నేను డామ్ అంటే నా కుటుంబం పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది, నా భార్య పరిస్థితి ఏంది, నా మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇది మీ ఒక్కరి బాధనే కాదు, అందరి బాధ అదే. ఎందుకు చెప్తున్నా ఇదంటే, ఒక సామాన్య రైతు రెండు వేల పద్నాలుగు ముందు నారాయణ ఖేడ్లోనో ఆదిలాబాద్లోనో.